బ్రేకింగ్ న్యూస్. ప్యాడీ సెంటర్ను డబ్బు ఆశపడి వేరొకరికి అమ్ముకున్న ఐకేపీ ఎపిఎం సువర్ణ లంచాలు తీసుకొని ఐకేపీ సెంటర్ను సొసైటీకి అప్పగించినట్లు మహిళా అధ్యక్షురాలు ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని తిర్మాన్పల్లి గ్రామానికి చెందిన గ్రామ సంఘానికి వచ్చిన ప్యాడీ సెంటర్ను కమిషన్ మీద వేరే వాళ్లకి ఇచ్చిందని గ్రామ సంఘం అధ్యక్షురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ తిర్మన్పల్లిలో కొనుగోలు కేంద్రం వచ్చిందని, అది గ్రామాల సంఘాల ద్వారా వచ్చిందని అందరికీ ఎలాన్ చేసుకున్న అధ్యక్షురాలు తీరా చూసేసరికి కొనుగోలు సెంటర్ను సొసైటీకి అప్పగించిందని తెలిసింది. దీనిపై ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ మహిళలకు మోసం చేసిన ఎపిఎం సువర్ణ మేడం ఏ ఊరికి ఈ రకంగా చేయకుండా ఆమెపై చర్యలు తీసుకోవాలని అధ్యక్షురాలు లింగమణి కోరడమైంది.
నమస్కారము. నా పేరు లింగమణి, తిరుమలపల్లి గ్రామము. మాది నా వెలుగుజ్యోతి సంఘము ఫస్ట్ లీడర్ను, గ్రామ సంఘంకు అధ్యక్షురాలను. అందరు కలిసి నన్ను ఎన్నుకున్నారు. అయితే మా మేడము మాకు కొనుగోలు అడ్ల కాంటా కొనుగోలు అని వచ్చిందని చెప్పింది. చెప్తే మరి తిరుమలపల్లి గ్రామంకి వచ్చిందంటే రాలేదమ్మా, మీకు మండలకు తీసుకున్నా నేను, సీఏ చేయలేక మండలకు తీసుకున్నా అని చెప్పింది. అయితే మరి చేద్దామా అంటే చేద్దామని చెప్పింది. మరి ఇప్పుడేమో మళ్ళీ సొసైటీకి మళ్ళీ అప్ప చెప్పింది. బారదాన్లు వచ్చినాయి. బారదాన్లు వచ్చినాక నేను రూమ్లో వేసి తాళం వేసిన, అది అమలు కూడా కట్టించిన. అవన్నీ చేసినాక ఇప్పుడు ఇవాళ సొసైటీకి అప్ప చెప్పింది. మరి ఇవాళ పరిస్థితి ఎట్లా? ఇది తిరుమలపల్లి గ్రామంకు అధ్యక్షురాలకు విలువ ఏమున్నది? మరి గ్రామ సంఘంకు లాభం ఏమున్నది? మండలికి ఆమెనే ఏమి లంచం తీసుకుందో మేడము ఆమె ఇచ్చేసింది, సొసైటీకి అప్ప చెప్పేసింది. వచ్చే లాభం చూసుకొని ఆమె ఏమి లంచం తీసుకున్నదో వచ్చే కొనుగోలు సెంటర్ను అది సొసైటీకి అప్ప చెప్పింది. ఆమె ఏం లాభం తీసుకున్నదో లంచం అది నాకు తెలియదు. మేడంకు ఇట్లా మేడం ఇసుటి మోసం చేస్తే ఎట్లా ఉంటుంది? మేడంని నమ్మిన నేను, మేడం నమ్మే నేను నా భారతం తీసుకున్నా, నేను అన్నీ చేసిన. నేను ఇంకా ఇంకొక మనిషిని కూడా కైకిలు పెట్టుకోమంటే పెట్టుకున్నా. ఆ మనిషి ఇంకా నమ్మక పనికి పోయింది. నేనైతే ఉన్నా వారం రోజు 10 రోజుల నుంచి ఇప్పుడు నేను ఆ భారతం కాడ కావాలన్నా. ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలా? ఈ ఊళ్ళో పేరు వచ్చిన పేరు కంగల పోయింది. నాకు పేరే ముఖ్యం అయింది. నాకు లాభము చూసుకోలేదు. సంఘంకు పేరైన పని చేస్తా అనుకున్నా కానీ నేను ఖరాబు చేస్తా అనుకోలేను. నాకు మేడము మోసం చేసింది, నాకు మంచి కొడతలేదు. నాకు కమిషన్ తీసుకున్నది మేడం, కమిషన్ తీసుకొని నాకు అప్పచెప్పేసి సొసైటీకి అప్పచెప్పేసింది.
కమిషన్